అదేవిధంగా ఛాలెంజ్ చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి సీఎం, నువ్వు ఎట్లా అవుతావో జగన్ అని. మేము ఒంగోలు నియోజకవర్గం నుంచి మేము ఇస్తున్నాం మీకు ఛాలెంజ్. మీరు సింగిల్గా జనసేన పార్టీతోటి మీరు సింగిల్గా ఒంగోలులో ఎమ్మెల్యేగా గెలుస్తారు, మేము ఛాలెంజ్ చేస్తాం. మీరు గెలవరు, మేము గెలిపించలేము కూడా. సింగిల్గా గెలవాలి, ఏది మూడు పార్టీలతో కాదు. టూ థౌజండ్ ఫోర్టీన్లో కూడా మీరు మూడు పార్టీలతో ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడియగలిగారు. కానీ సింగిల్గా వచ్చినప్పుడు ఎన్ని సీట్లు వచ్చినాయో కూడా మీరన్నీ గమనించుకోవాలా. జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడుతూ అదేవిధంగా నాకు వైఎస్ఆర్ గారు నాకు రాజకీయ భిక్ష అన్నారు. మీరు ఇందాక నాయకులు చెప్పినట్టుగా చిన్నది ఎవరు పిల్లల్ని అడిగినా చెబుతారు. మీకు అసలు వైఎస్ రాజశేఖర రెడ్డితోటి ఎట్టా బంధుత్వం, మీకు ఎక్కడ బొడ్డుగాడు చుట్టం మీరు కాదు కదా. మీకు ఎట్లా మీరు చేసుకున్న మీ సతీమణి ద్వారా వాళ్ళ వాళ్ళ అన్న ఆయన ఇది కాబట్టి రిలేషన్ వైవి సుబ్బారెడ్డి గారు. మీరు ఆ వైవి సుబ్బారెడ్డి గారి గురించి అతన్ని అసలు దీంట్లో తీసే గతంలో కూడా మీరు మాట్లాడారు ప్రెస్ మీట్లో, అప్పుడు మేము అంత స్పందించలే, అందరు నాయకులు అందరూ కార్యకర్తలు ఫీల్ అయ్యాం. కానీ కానీ నిన్న అసలు సందర్భం సారంగా కాకుండా అనవసరంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని పార్టీని మీరు ఆ విధంగా అన్నారు కాబట్టి మేమందరం కూడా ఈరోజు ప్రెస్ మీట్ పెడతాం జరిగింది. మీరు ఇదే రకంగా మళ్ళీ మాకు తెలుసు, ఎందుకంటే నేను గతంలో మీ ఎమ్మటి చాలా ఏళ్ళు పనిచేశాను. మీరు మళ్ళీ ఎవరికొకరు నాకు చెప్పినట్టే గతంలో వాళ్ళని తిట్టి వీళ్ళని తిట్టి అని చెప్తారు. ఇక మేము పర్సనల్ ఇంకా చాలా ఉన్నాయి మీ గురించి మాట్లాడాలంటే. ఇంతటితో సర్దుకొని జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుకుంటుంటే మంచిది. మీరు కానీ రేపొద్దున మళ్ళీ వాళ్ళని వీళ్ళని పెట్టి మాట్లాడితే డైరెక్ట్ మీ మీద ఇంకా.